వృద్ధులకు తీపి కబురు, చేయూత పింఛన్ల పంపిణీలో మార్పు, ఇక ఆ టెన్షన్ అక్కర్లేదు. వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులతో సహా వివిధ వర్గాలకు నెల నెలా ప్రభుత్వం అందించే చేయూత పింఛన్ల పంపిణీ ప్రక్రియలో అధికారులు కీలక సంస్కరణకు శ్రీకారం చుట్టారు. పింఛనాదారులు పడుతున్న ఇబ్బందులను తొలగించేందుకు, చెల్లింపులను మరింత సులభతరం చేయడానికి ప్రస్తుతానికి రంగారెడ్డి, మెదక్ జిల్లా జిల్లా సెర్ప్ అధికారులు ముఖ గుర్తింపు ప్రక్రియను అమలు చేస్తున్నారు. ప్రస్తుతం చేయూత పింఛన్ల పంపిణీకి ప్రధానంగా ఆధార్, బయోమెట్రిక్, ఫింగర్ ప్రింట్, ఏలుముద్ర విధానాన్ని ఉపయోగిస్తున్నారు. అయితే ఈ విధానంలో అనేక సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, అధిక వయసు అంటే ఆరోగ్యం సమస్యలు, చర్మ రుగ్మతలు, వృత్తిపరమైన పనులు కారణంగా చాలామంది వృద్ధులకు, దివ్యాంగులకు ఏలిముద్రలు సరిగ్గా రావడం లేదు. ఏలిముద్రలు రాకపోతే లబ్ధిదారులు మళ్ళీ ఆధార్ కేంద్రాన్ని సందర్శించి బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఆధార్ సెంటర్లకు వెళ్ళడానికి వయా వయోధికులు, రుగ్మతలతో బాధపడేవారు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. దీనివల్ల పింఛను సకాలంలో అందక లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఆధార్ ఆథెంటికేషన్కు ప్రత్యామ్నాయంగా ఫేస్ రికగ్నిషన్ యాప్ను అమలు చేయాలని అధికారులు నిర్ణయించారు. ఈ యాప్ ద్వారా ఇకపై పింఛనుదారులకు పంపిణీ సమయ సమయాల్లో ఏలిముద్ర టెన్షన్ పూర్తిగా తొలగిపోనుంది. మేడ్చల్ జిల్లాలో కలిపి సుమారు రెండు పాయింట్ అరవై ఏడు లక్షల మంది పింఛను లబ్ధిదారులు ఉన్నారు. వీరిలో సుమారు పది నుంచి పదిహేను శాతం మంది వయోధికులు, అలాగే ఫైల ఫైలేరియా, డయాలసిస్ వంటి దీర్ఘకాలిక రుగ్మతలతో బాధపడుతున్న బాధితులు ఉన్నారు. వీరి విషయంలో అధికారులు మరింత ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. అనారోగ్యం, వృద్ధాప్యం కారణంగా బ్యాంకులకు, తపాలా కార్యాలయాలకు రాలేని ఈ లబ్ధిదారుల కోసం సెర్ప్ సిబ్బందిని వారి ఇళ్ల వద్దకే వెళ్ళి మొబైల్ యాప్లో ముఖ గుర్తింపు ప్రక్రియను పూర్తి చేస్తున్నారు. మిగిలిన లబ్ధిదారులు బ్యాంకులకు లేదా పోస్టల్ కార్యాలయాలకు వచ్చినప్పుడు కూడా సెర్ప్ సిబ్బంది ఈ యాప్ ద్వారా ముఖ గుర్తింపు ప్రక్రియను వేగంగా పూర్తి చేసి పింఛను డబ్బులు అందజేస్తారు. ముఖ గుర్తింపు ద్వారా ధృవీకరించబడిన సమాచారాన్ని బ్యాంకులు, పోస్టల్ అధికారులకు సమర్పించడం ద్వారా చెల్లింపు ప్రక్రియ సజావుగా పూర్తవుతుంది. ఈ కొత్త విధానం అమలుపై ఇప్పటికే సిబ్బందికి పూర్తి స్థాయిలో శిక్షణ ఇచ్చామని, ఇది పింఛను పంపిణీలో పారదర్శకతను పెంచడంతో పాటు లబ్ధిదారులకు ఎంతో ఉపశమనం కలిగిస్తుందని మేడ్చల్ జిల్లా అదనపు కలెక్టర్ రాధికా గారు గుప్తా తెలిపారు. ఈ ముఖ గుర్తింపు సాంకేతిక ద్వారా పింఛనుదారులు ఇకపై ఆధార్ బయోమెట్రిక్ సమస్యల గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. త్వరలోనే రాష్ట్రమంతటా ఇదే విధానం అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది.